అందరికీ నమస్కారం, సాయి న్యూస్కి స్వాగతం. ఇప్పుడే అందిన వార్త, తిరుమలలో ఘోర విషాదం, అతను కన్నుమూత. వివరాలైతే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మార్గంలో విషాదం జరిగింది. హైదరాబాద్కు చెందిన భక్తుడు చనిపోయాడు. స్నేహితులతో సరదాగా మాట్లాడుతూ తిరుమల నడక మార్గంలో వెళ్తుండగా ఆయన హఠాత్ కుప్పకూలిపోయారు. వెంటనే తిరుమలలోని ఆసుపత్రికి తరలించగా అప్పటికే చనిపోయారని డాక్టర్లు గుర్తించారు. హైదరాబాద్ అమీర్పేటకు చెందిన సిహెచ్ రవికుమార్ ఐదుగురు స్నేహితులతో కలిసి తిరుమల శ్రీవారి దర్శనం కోసం శుక్రవారం ఉదయం తిరుపతికి వచ్చారు. తిరుపతి నుంచి అలిపిరి వచ్చి అక్కడ నుంచి తిరుమల శ్రీవారి దర్శనం కోసం నడక మార్గంలో బయలుదేరారు. స్నేహితులతో సరదాగా మాట్లాడుతూ 2500 మెట్లు ఎక్కేశారు. అయితే ఇంతలో రవికుమార్ ఒక్కసారిగా ఛాతీలో నొప్పిగా ఉందంటూ అక్కడికక్కడే కుప్పకూలిపోయారు. వెంటనే స్నేహితులు సమాచారం ఇవ్వడంతో అంబులెన్స్ అక్కడికి చేరుకోగా హుటాహుటీన తిరుపతిలోని ఆసుపత్రికి తరలించారు. అక్కడ రవికుమార్ను పరిశీలించిన వైద్యులు అప్పటికే చనిపోయినట్లు నిర్ధారించారు. రవికుమార్ మృతదేహాన్ని తిరుమల నుంచి హైదరాబాదుకు తరలించారు. తిరుమల శ్రీవారి దర్శనం కోసం వెళ్తూ రవికుమార్ చనిపోవడంతో ఆ కుటుంబం తీవ్ర విషాదంలో మునిగింది. ఇటీవల కాలంలో గుండెపోటు మరణాలు పెరిగాయి. చిన్న వయసు నుంచి యువకుల వరకు ఇలా ఉన్నట్టుండగా గుండెపోటుతో కుప్పకూలి ప్రాణాలు కోల్పోతున్నారు. పలువురు సినీ రాజకీయ ప్రముఖులు కూడా ఇలాగే గుండెపోటుతో చనిపోయిన ఘటనలు ఉన్నాయి. మరి దారుణంగా స్కూలుకు వెళ్లే పిల్లలు కూడా గుండెపోటుతో చనిపోవడం తీవ్ర విషాదాన్ని నింపింది. అది కూడా కరోనా తర్వాత ఇలాంటి మరణాలు పెరగడం ఆందోళన కలిగిస్తున్నాయి. Thank you for watching this video.